నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బలుసులమ్మ తల్లి ఆలయం నందు ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. తాడేపల్లిగూడెం పురదేవత శ్రీ బలుసులమ్మ తల్లి అమ్మవారి ఆలయం నందు ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మరియు వారి తనయులు బొలిశెట్టి రాజేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నూతన కమిటీ మరియు ఈవో ఆధ్వర్యంలో చిరంజీవి సుంకర తనిష్క పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు సుంకర ధనబాబు, కృష్ణ తులసి ఆధ్వర్యంలో శుక్రవారం నాడు అన్న సమారాధన చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బొలిశెట్టి రాజేష్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి అమ్మవారి గుడి దినదిన అభివృద్ధిగా అభివృద్ధికి మాజీ మంత్రివర్యులు పైడికొండల మాణిక్యాలరావు చొరవతో మరియు గతంలో తాడేపల్లిగూడెం మున్సిపల్ చైర్మన్గా చేసిన బొలిశెట్టి శ్రీనివాస్ అమ్మవారి గుడి అభివృద్ధికి తోడ్పడ్డారని, ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచి మన తాడేపల్లిగూడెం పట్టణాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లే విధంగా చర్యలు తీసుకుంటున్నారని, అలాగే బలుసులమ్మ గుడి ఆలయానికి నూతన కమిటీ ఏర్పాటు చేస్తారని బొలిశెట్టి రాజేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరంగం అంజిబాబు, నిమ్మకాయల యువత సత్యనారాయణ, దాట్ల జగన్నాథరాజు, భోగిరెడ్డి రాంబాబు, నీలం సురేష్ బాబు, పేలనాటి సత్తిబాబు, దోషంపూడి కృష్ణప్రసాద్, కిరణ్ కుమార్, గుండుమోగుల సురేష్, పట్నాల రామకృష్ణ, అర్జున్ కిషోర్ మరియు ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సర్వశుభయోగ్యతా సిద్ధిరస్తు. శ్రీ బలుసులమ్మ సేవానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన యథాశక్తి నానావిధ బలబలపత్ర పుష్పాక్ష అపర్ణ ఉమా పార్వతీ సావిత్రీ నవయౌవన శుభకరీ సామ్రాజ్య లక్ష్మీ ప్రదా చిద్రూపీ వరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీ బలుసులమ్మ దేవతా శ్రీలక్ష్మీదేవ్యై నమో నమః. ధ్యాయామి గంధం పుష్ప భవస్య దేవస్య నమః, వసుపతేర్దేవస్య మధ్యే నమః, ఉగ్రస్య దేవస్య మధ్యే నమః, రుద్రస్య దేవస్య మధ్యే నమః, భీమస్య దేవస్య నైవేద్యతత్కాల యథా భాగేన నీరాజనం సంనీరాత్మస్యయాముఖేతయా మాసకం ప్రజాపతి శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆనందకర్పూర జేయో దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే పుష్పార్తి. జై బోలో శ్రీ బలుసులమ్మ తల్లికి.
దాతాధాతృణాన్ భువనస్య యస్పతిర్దేవకం సవితారమహిమాదిశాః ఇమం కాశీభూతసమస్తదేవవనితాన్ లోకైకదీపాంకురాన్ శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే వరలక్ష్మీస్య ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోభాసమభీతముద్రాంగరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. చెప్పనందరూ కూడా మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి బలుసులమ్మ నమోస్తుతే. క్షమస్వ పరమేశ్వర క్షమస్వ పరమేశ్వరి. సహస్రపరమాదేవి సులమూలాహృతాంగులా సర్వగం హరతు మే పాపం. యమానేని మనస్సంకల్ప సిద్ధ్యర్థం అఖండ రాజద్వారే రాజముఖే ఉన్నతోన్నత అధికారయోగ్యతా సిద్ధి ద్వారా సభాముఖే వాక్పటుత్వ సిద్ధ్యర్థం నిరంతర బలుసులమ్మ సేవానుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా సర్వదా దిగ్విజయదా సిద్ధిరస్తు. కృత ప్రతీకా కృతయా కృతం వేత్వా మధుచారగవ్యం ఇతేవ వక్రమభిరక్షతాధిమో సర్వశుభయోగ్యతా సిద్ధిరస్తు.
తల్లికి జై, శ్రీ బలుసమ్మ తల్లికి జై, గౌరవ బలుసమ్మ తల్లికి గోవిందా గోవిందా.
ఓం ఆయుద్ధాగ్నే హవిషాజుషాణా కృత ప్రతీకా కృతయా నివేధే.
సైనిక.
రవి గారు, అంటే రవి గారు ఎలా
తాడేపల్లిగూడెం బలుసులమ్మ టెంపుల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మనకి రెండు వేల పద్నాలుగుకి ముందు ఈ పక్కనే ఒక చిన్న గుడిగా ఉన్న అమ్మవారి గుడిని ఇవాళ రోజున ఇంత పెద్ద స్థాయిలో, ఇంత పెద్ద ప్లేస్లో, ఇంత పెద్ద గుడిని నిర్మించడానికి ఆ రోజున మనకి దేవాదాయ శాఖ మంత్రిగా మన మాణిక్యాలరావు గారు అప్పట్లో ఉండటం జరిగింది. అదే టైంలో మనకి ఇప్పుడు ఎమ్మెల్యే అయినటువంటి అప్పుడు మనకి బొలిశెట్టి శ్రీనివాస్ గారు చైర్మన్గా ఉండటం, మున్సిపల్ చైర్మన్గా ఉండటం, వారిద్దరి యొక్క కలయికలో ఈ కొత్త గుడిని నిర్మించడం, నిర్మించిన తర్వాత మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు మొట్టమొదటిగా ఎన్నో ఏళ్ల తర్వాత దీనికి ఇక్కడ మనం ఒక జాతరని చేయడం జరిగింది. చేసిన తర్వాత అనుకోకుండానే ప్రతి సంవత్సరం దీని డెవలప్మెంట్స్ కూడా అదే స్థాయిలో అవటం, గుడి కూడా ఇవాళ రోజున మీరు చూస్తున్నట్లయితే మావుళ్ళమ్మ గుడి కంటే పెద్ద ప్లేస్లో మనం దీన్ని నిర్మించడం, దానికి తగ్గ కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడ ఏర్పరచడం, సంవత్సరం సంవత్సరం కూడా అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. అయితే మరొకసారి మళ్ళీ మనం వారి మనకి ఆ అమ్మవారి దయతో బొలిశెట్టి శ్రీనివాస్ గారు మనకి ఎమ్మెల్యే గారు అవ ఎమ్మెల్యేగా అవ్వటం, తర్వాత వెంటనే ఈ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టడం, మొట్టమొదటిగా మొ మొట్టమొదటి వారంలోనే మన సుంకర్ ధనబాబు గారు వాళ్ళ అమ్మాయి బర్త్డేని పురస్కరించుకుని ఆయన ఇక్కడ రెండు వేల మందికి పైగా భక్తులకి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, పంచుకునేలాగా నన్ను కూడా అవకాశం కల్పించినందుకు ధనబాబు గారికి వారి అమ్మాయికి బర్త్డే విషెస్ తెలియజేస్తూ, అట్లాగే మన కమిటీ మెంబర్స్ అందరూ కూడా, అంటే కొత్త బాడీ ఫామ్ అవ్వాల్సిన అవసరం ఉంది, అది ఫామ్ అవుతుంది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. దానికి మేము అందరం కూడా ట్రై చేస్తున్నాం, కొత్త బాడీని ఫామ్ చేస్తాం, ఇంకా బెటర్గా ఇంకెంత చేయగలిగితే అంత అమ్మవారికి చేయాలి. మావుళ్ళమ్మ గుడికి ఏమాత్రం తక్కువగా లేకుండా ప పశ్చిమ గోదావరి జిల్లాకి ఒక మంచి దేవస్థానాన్ని మనం కల్పించే విధంగా మన ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేసి తీరుతాం. దానికి తగ్గట్టుగానే మనకి ఇప్పుడు ఎవరైతే అంతకుముందు చేసిన అనుభవం ఉంది, ఇప్పుడు కూడా వాళ్ళందరూ కూడా ఒక బాడీగా ఫామ్ అయ్యి పాతూరు నుంచి ఎక్కువ మంది దీన్ని ఉండటం జరిగింది బాడీలో. అలాగే ఈసారి కూడా మీ అందరి, ఎందుకంటే మీకు ఆనుకుని ఉంటుంది అమ్మవారి పుట్టినీళ్ళు కూడా అక్కడ కాబట్టి, మీరు అందరూ కూడా దీన్ని మీ సొంత గుడిలా భావించి మీరు అందరూ కూడా దీన్ని సహ సహాయ సహకారాలు అన్నీ అందించాలని చెప్పి, అలాగే మన.